నమస్తే. మాలేగావ్ బ్లాస్ట్ కేసు తీర్పు తర్వాత కల్నల్ శ్రీకాంత్ పురోహిత్ గారు బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ వారు ఇచ్చిన స్టేట్మెంట్లో అసలు ఎంత దేశభక్తి ఉందంటే, నేను వారు హిందీలో, మరాఠీలో, ఇంగ్లీష్లో ఇచ్చిన స్టేట్మెంట్ని వారు బయటకు వచ్చిన తర్వాత మూడు భాషల్లో మాట్లాడారు. చాలా అద్భుతంగా చిన్న చిన్న పదాలే అయినా కూడా చాలా పెద్ద విషయాలు వారు మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే కల్నల్ శ్రీకాంత్ పురోహిత్ గారు మిలిటరీ ఇంటెలిజెన్స్ ఆఫీసర్గా ఐఎస్ఐ నెట్వర్క్లోకి చొచ్చుకుపోయి ఆ నెట్వర్క్ను ధ్వంసం చేసే ప్రయత్నంలో ఉన్నప్పుడే ఈ దేశ వ్యతిరేక శక్తులు, ముఖ్యంగా హిందూ వ్యతిరేక శక్తులు దాన్ని వారికి అనుకూలంగా మలుచుకొని శ్రీకాంత్ పురోహిత్ గారిని మరియు సాధ్వి ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ గారిని హిందూ తీవ్రవాదం అనే ఒక అబద్ధపు విష వలయంలో ఇరికించడం జరిగింది. 17 సంవత్సరాల న్యాయ పోరాటం తర్వాత వారంతా కూడా బయటకు వచ్చారు. సుమారు 10 సంవత్సరాల పాటు శ్రీకాంత్ పురోహిత్ గారు జైలు జీవితం గడిపారు. ఒక ఆర్మీ ఆఫీసరు దేశం కోసం ప్రాణాలకు తెగించి పనిచేస్తూ కుట్రలకు బలై జైలు జీవితం గడపడం, కెరియర్ ప్రశ్నార్థకంగా మారడం అనేది చాలా బాధాకరమైన విషయం అది మన దేశానికి. ఎందుకంటే అహర్నిశం దేశం కోసం పనిచేసే ఇటువంటి ఆఫీసర్లను మనం మన రాజకీయ ప్రయోజనాల కోసం కుట్రలలో బలి చేయాలని అనుకోవడం మహాపాపం ఇది. వారు బయటకు వచ్చి మాట్లాడుతూ, ఆ భగవంతుడు మరియు నా మాతృభూమి నాకు గతంలోనూ అవకాశం ఇచ్చింది సేవ చేసుకోవడానికి, బెయిల్ దొరికినప్పుడు కూడా నాకు అవకాశం ఇచ్చింది నా ఆర్గనైజేషన్ ఇండియన్ ఆర్మీ. ఇండియన్ ఆర్మీకి నా ధన్యవాదాలు. భగవంతుడు ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా మాతృదేశానికి సేవ చేసుకునే అదృష్టం ఇవ్వాలని నేను కోరుకుంటాను. మిత్రులారా, మీరు కూడా కేవలం దేశం కోసం బతకండి, మీరు దేశం కోసం పనిచేయండి, మీరు ఇంకేమీ లేదు, దేశ సేవను మించిన సేవ లేదు, దేశం కోసం పనిచేయండి మీరు, అంతే. నా సందేశం ఇంతే ఇంకా అని వారు చాలా భావోద్వేగంగా మాట్లాడడం జరిగింది. ఇటువంటి దేశభక్త ఆఫీసర్ల వల్లనే ఈరోజు దేశం ఇంత భద్రతతో ఉన్నది, మనం హాయిగా ఉన్నాం.
మనం ఇంత హాయిగా ఉన్నాం, మనం ఎంజాయ్ చేస్తున్నాం, డబ్బు సంపాదిస్తున్నాం, కోట్లు కూడబెడుతున్నాం, బిల్డింగ్లు కడుతున్నాం, బగ్గీల్లో ఊరేగుతున్నాం. ఈ యొక్క క్లబ్బుల పేరుతో ఒక్కొక్కరి వేషాలు చూస్తుంటే ఇక అన్నం కూడా తినబుద్ధి అవుతలేదు. ఒక్కొక్కరి వేషాలు, వాళ్ళ క్లబ్బులు ఏందో, వాళ్ళ సేవలు ఏందో, చారణ కోడికి బారణ మసాలా, ఈ శాలువలు కప్పుకున్నాడు ఏందో, ఒకనికోడే శాలువలు కప్పుకుంటాడు, వీడు వాని కప్పుతాడు, వాడు వీని కప్పుకుంటాడు. వీళ్ళిద్దరు కలిసి దేశానికి సమాజానికి ఏం చేసిరంటే ఏముండదు. ఒకవేళ ఏమైనా చేసినట్టు ఆడ కనబడ్డా అది చారాన ఉంటుంది, కానీ దానికి బారాన మసాలా ఉంటుంది. అడ్వర్టైజ్మెంటు దేని మీద ఖర్చు పెడుతున్నాం ఏం సోయి ఉండదు. భవిష్యత్ తరాల భద్రత కోసం మనం దేని ఖర్చు పెడుతున్నాం అన్న సోయి లేదు. బస్ మన ఫ్లెక్సీలు పడ్డాయా, మన వీడియో వచ్చిందా, వీడియో తయారు చేయించుకున్నామా, ఎటు పోతుర్రా నాయన మీరు, నాకు అర్థమే అవుతలేదు. మనం చూస్తుంటే జీవితం మీద విరక్తి పుడుతుంది. అమ్మా ఇట్లా ఇటువంటి బతుకున్న వాళ్ళ మధ్యలో మనం కూడా బతుకున్నామని. ఇన్ని పరిస్థితులు జరుగుతున్నా కూడా మనం చేయాల్సిన పని ఏందో వీళ్ళకి ఇంకా అర్థమవుతలేదు. వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటున్నారా, లేకపోతే మిగతా సమాజం అంతా అవలేగాలనుకుంటున్నారా? కోట్లాది రూపాయలు ఉంటాయి వాడు, వాని దగ్గరికి పోయి సమాజం కోసం ఇగో ఇది మేము చేయాలనుకుంటున్నాం అంటే వాడు 316 ఇస్తా అంటాడు. వాడు అంతకే ఒక 2 నెలల ముందే 5 కోట్లు పెట్టి భూమి కొని ఉంటాడు. మనం పోతే 316 ఇస్తా అంటాడు. ఇటువంటి దౌర్భాగ్యుల మధ్య మనం బతకాల్సి వస్తుంది. కాబట్టి కల్నల్ శ్రీకాంత్ పురోహిత్ గారి దేశభక్తిని ప్రతి భారతీయుడు ఆదర్శంగా తీసుకొని దేశం కోసం బతకాలని నేను కోరుకుంటాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.